కనీసం. అరే ప్రార్థన అంటే దేవుడికి చేసే సాయం అనుకుంటున్నావు ఏడు కొంప తీసి ప్రార్థన చేస్తానండి బాబా ఆయనకి, ఎంత సాయం చేస్తున్నానో ఆయనకి ప్రార్థన చేసి. ఒక దౌర్భాగ్యుడ, ప్రార్థన అంటే దేవుడికి చేసే సాయం కదరా నాయన. అలాగనుకునేవు కనుక ఎంత మేలు చేస్తున్నానయ్యా నీకు, ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాను నీకు, ఎంత మేలు చేస్తున్నాను నీకు, ఎవడు చేయని మేలు నేను చేస్తున్నా నీకు అన్నావు అనుకో, అది అజ్ఞానం, వివేకం. ప్రార్థన అంటే నువ్వు దేవుడికి చేసే సాయం కాదు, దేవుడి దగ్గర నుంచి నువ్వు కోరే సాయం. నీకు నువ్వు సాయం కోరుకోవడానికి కూడా నీకు ఒళ్ళు బద్ధకం అయితే ఎవడేం చేయగలడు? అంతే కదా. నీకు నువ్వు సాయం కోరుకోవడం కూడా ఒళ్ళు బద్ధకం అయితే ఎవడేం చేయగలడా? ఆడెవడో పాప మంచికి వచ్చి అన్నాడట, తల మీద ఏదో ఉందో చూసుకుంటే నువ్వు తీసేరా అన్నాడట. ఇటు తల మీద ఏదో ఉందిరా అంటే ఏమన్నాడట? ఆ కంటితో చూసావుగా, ఆ చేతితో తీసే అన్నాడట. అలా ఉంటుంది కొంతమంది జీవితం, బద్ధకం అనకూడదు కానీ పంది పిల్లల్లో పడుకుంటారు. కనీసం పడుకునే ముందైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పడుకోరు వీళ్ళు. అలా పడుకునే వాళ్ళందరూ మరి పంది పిల్లలే కదా. ఏమో నాకు తెలియని ఆ పంది పిల్లైనా కృతజ్ఞత చెప్పుకుంటుందేమో దాని భాషలో. కొంతమందికి అది కూడా ఉండదు. కనీసం నిద్రకి వెళ్ళే ముందైనా ప్రభు ఈ రోజంతా నీ కృపలో నన్ను బలపరిచావు, సంరక్షించావు, నీ కాపుదల నాకు ఇచ్చావు, నిద్రలోకి పోతున్నాను ప్రభు, మరలా రేపు ఉదయం లేచి నిన్ను స్తుతించగలిగే భాగ్యం నాకు ఈ తండ్రి, నీ కృపలో నన్ను నా కుటుంబాన్ని బలపరిచి స్థిరపరిచి నిలబెట్టు తండ్రి, thank you my Lord, good night అని నిద్రలో పోతే పోయే కాలమా? 2 నిమిషాలు 5 నిమిషాలు పడుద్దేమో దానికి.